గురుదేవులు జ్ఞాన్పీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి. నారాయణ రెడ్డి గారు రచించిన ప్రపంచ పదులు. ఎవరైనా రెండు విషయాలు తెలుసుకుంటేనే, అంటే black and white, darkness and light తెలిస్తేనే అప్పుడు మనకి దేని విలువ ఏంటో అర్థమవుతుంది. దానిని ఈ పద్యంలో ఆయన వివరించారు. పూల నునుపు తెలుస్తుంది ముళ్ళ మొనలు మీటితేనే, వేకువ వెల తెలుస్తుంది చీకటి తెర పడితేనే, రెండో పార్శ్వము చూడక నిండు నిజము చెబుతావా, సుఖం విలువ తెలుస్తుంది శోకం పైబడితేనే, జీవి అంతు తెలుస్తుంది చావు లోతు తడితేనే, రెండో పార్శ్వము చూడక నిండు నిజము చెబుతావా. The truth is understood when we see the both the sides.